హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు బిబిసి కలెక్టివ్ న్యూస్ రూమ్ సౌజన్యంతో నిత్యం విటమిన్ పిల్స్ తీసుకోవాలా అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని వినిపిస్తాను, వినండి. నిత్యం విటమిన్ పిల్స్ తీసుకోవాలా? ఇక వినండి. రోజు విటమిన్ పిల్ తీసుకోవాలా? సప్లిమెంట్లు ఎవరికి అవసరం? చాలామంది తమ ఆరోగ్యంలో విటమిన్లను అత్యంత ముఖ్యమైన భాగంగా పరిగణిస్తున్నారు. బ్రిటన్లో మూడింట రెండొంతుల మంది ప్రజలు విటమిన్లను, మినరల్స్ను, ఇతర సప్లిమెంట్లను తీసుకుంటున్నట్లు లండన్కు చెందిన మార్కెట్ పరిశోధన సంస్థ మింటెల్ చెప్పింది. మార్కెట్లో చాలా సప్లిమెంట్లు అందుబాటులో ఉన్నాయి. ఈ సప్లిమెంట్లలో వివిధ రకాల విటమిన్లు, మినరల్స్ మిశ్రమంగా అంటే మల్టీవిటమిన్ల రూపంలో ఉంటున్నాయి. అయితే ఏది మీ ఆరోగ్యానికి ప్రయోజనకరమో తెలుసుకోవటం కష్టం. వాస్తవంగా ఆరోగ్యంగా ఉండేందుకు ప్రజల శరీరానికి 13 బేసిక్ విటమిన్లు అవసరం. కానీ వాటిని సప్లిమెంట్ల రూపంలో తీసుకోవచ్చా? ప్రతిరోజు విటమిన్ పిల్స్ తీసుకోవాలా? రెండు రకాల విటమిన్లు ఉంటాయి. అవి ఫ్యాట్ సాల్యుబుల్, అవే కొవ్వులో కరిగేవి. రెండోది వాటర్ సాల్యుబుల్, నీటిలో కరిగే విటమిన్లు. మరి ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్లు ఏంటంటే ADEK. కొవ్వులో కరిగే ఈ విటమిన్లు మీ శరీరంలో నిల్వై ఉంటాయి. రోజు ఎలాంటి పిల్లు తీసుకోకుండా వాటి స్థాయిలను మీరు మెయింటైన్ చేసుకోవచ్చు. వీటిని అధిక మోతాదులో తీసుకుంటే ప్రమాదకరం. పెద్ద మొత్తంలో వీటిని తీసుకోకూడదు. వాటర్ సాల్యుబుల్, నీటిలో కరిగే విటమిన్లు అవేంటంటే సి, బి, ఫోలిక్ యాసిడ్ లాంటివి. ఇవి శరీరంలో నిల్వ అయ్యి ఉండవు. తగిన మొత్తాల్లో వీటిని తీసుకోవాలి. ఒకవేళ అధిక మొత్తంలో ఈ విటమిన్లు తీసుకుంటే మూత్రం ద్వారా ఈ అదనపు మొత్తాలు బయటికి వెళ్ళిపోతాయి. విటమిన్ బిను కాలేయం నిల్వ చేయగలదు.
కొన్ని మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లలో కాల్షియం, జింక్, ఐరన్ వంటి మినరల్స్ ఉంటాయి. ఈ మూడింటిని ఆహారం ద్వారానే పొందవచ్చు. కాల్షియం ఎముకలు బలపడటానికి అవసరం. ప్రతిరోజు 700 మిల్లీగ్రాములు కావాల్సి ఉంటుంది. జింక్ అనేది మీ రోగ నిరోధక జీర్ణ వ్యవస్థకు కీలకం. మహిళలకు 7 మిల్లీగ్రాములు, పురుషులకు 9.5 మిల్లీగ్రాములు అవసరం. ఆహారం నుంచి శక్తిని విడుదల చేసి రక్తంలో ఆక్సిజన్ సరఫరా చేసేందుకు ఐరన్ ఉపయోగపడుతుంది. 19 నుంచి 50 ఏళ్ల మధ్యలో ఉన్న మహిళలకు రోజు 14.8 మిల్లీగ్రాముల ఐరన్ అవసరం. అదే పురుషులకు రోజు 8.7 మిల్లీగ్రాముల ఐరన్ కావాలి. మరి సప్లిమెంట్లు తీసుకోవటం ఎవరికి ప్రయోజనకరం కావచ్చు అంటే, బలమైన ఆరోగ్యకరమైన పళ్ళు, ఎముకలు, కండరాలకు అవసరమైన కాల్షియం శోషణకు విటమిన్ డి అవసరం. ఫాస్ఫేట్, మెగ్నీషియం శోషణకు కూడా ఇది సహాయపడుతుంది. సరైన ఆకలి లేని వారికి లేదా పెద్దవారికి ప్రత్యేకంగా మల్టీవిటమిన్లు తీసుకోవటం ప్రయోజనకరం కావచ్చు. అయితే దీనికోసం వైద్యుల్ని సంప్రదించాలి. ఇళ్లకే పరిమితమైన పెద్దవారు ఏడాదంతా విటమిన్ డి సప్లిమెంట్లను అలాగే కాల్షియాన్ని తీసుకోవాలి. జీవన శైలిని మార్చుకునేటప్పుడు లేదా బరువు తగ్గేటప్పుడు మీరు డైట్లో ఉండి కొన్ని ఆహారాలను తీసుకోకుండా మానేస్తే ఆ సమయంలో సప్లిమెంట్లు మీకు ప్రయోజనకరంగా ఉండొచ్చు. మీరు తినడం మానేసిన ఒక నిర్దిష్ట ఆహార పదార్థం నుంచే వచ్చే పోషకాలను ఇవి అందిస్తాయి. మీరు ఒకవేళ చాలా తక్కువ క్యాలరీల డైట్లో ఉంటే కనుక మల్టీవిటమిన్లు ప్రయోజనకరం. డైరీ ప్రోడక్టులను తీసుకోవటం మానేస్తే కాల్షియం సప్లిమెంట్లు లేదా కాల్షియం ట్యాబ్లెట్లు మీకు ప్రయోజనకరం కావచ్చు. పూర్తిగా శాకాహారులైన వీగన్లు అయితే పాల ఉత్పత్తులు తీసుకోకపోతే విటమిన్ B12, calcium లోపం ఏర్పడుతుంది. ఆ సమయంలో ఈ పోషకాల కోసం సప్లిమెంట్లు తీసుకోవాలని సూచిస్తుంటారు. పీరియడ్స్ సమయంలో తీవ్ర నీరసంతో బాధపడే మహిళలు, అమ్మాయిలకు ఐరన్ లోపం ఏర్పడుతుంది. 35 నుంచి 49 ఏళ్ల మధ్యన ఉన్న మహిళల్లో 4.8% మంది ఐరన్ లోపంతో ఎనీమియాతో బాధపడుతున్నట్లు UK national diet nutrition survey పేర్కొన్నది. 12.5% మందిలో తక్కువ ఐరన్ ఉంటుంది. ఐరన్ ట్యాబ్లెట్లను తీసుకోవడానికి ముందు మీరు ఖచ్చితంగా వైద్యుని సంప్రదించాలి.
పిల్లల్లో న్యూరల్ ట్యూబ్ లోపాల ప్రమాదాన్ని తగ్గించేందుకు తొలి 12 వారాల ప్రెగ్నెన్సీలో మహిళలకు వైద్యులు ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్లను రాస్తుంటారు. మరి విటమిన్ సి ట్యాబ్లెట్ల గురించి పరిశీలిస్తే జలుబు, ఫ్లూలను నిరోధించేందుకు చాలామంది ప్రజలు విటమిన్ సిను ఏళ్ల తరబడి తీసుకుంటున్నారు. దీనికి సూపర్ ఫుడ్ హోదా ఉంది. ఎందుకంటే ఇదో యాంటీ ఆక్సిడెంట్. అయితే మీ శరీరం అత్యధిక మొత్తంలో విటమిన్ సిని నిల్వ చేయలేదు. ఎక్కువ మొత్తంలో దీన్ని తీసుకుంటే మూత్రం నుంచి అది బయటికి వచ్చేస్తుంది. విటమిన్ సి సాధారణంగా పండ్లు, కూరగాయల్లో లభిస్తుంది. ఒక నారింజ పండులో 70 మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంటుంది. మరి మనం ఎన్ని విటమిన్లు అవసరం మనకు అనేది ఆలోచిస్తే విటమిన్లు, మినరల్స్ ఎంత అవసరం అనేది ఒక్కో వ్యక్తికి ఒక్కోలా ఉంటుంది. మీ వయస్సు, యాక్టివిటీ స్థాయిలు, జెండరు, ఇతర అంశాలపై ఇది ఆధారపడుతుంది. ఆరోగ్యకరమైన సమతుల్య ఆహారం నుంచి అన్ని రకాల విటమిన్లు, మినరల్స్ను పొందుతామని చాలామంది నిపుణులు చెబుతుంటారు. అయితే విటమిన్ డి దీనికి మినహాయింపు. కొంతమంది వ్యక్తులు సరైన ఆహారం తీసుకోలేకపోవడం వల్ల దానికోసం సప్లిమెంట్లను తీసుకుంటూ ఉంటారని National Diet and Nutrition Survey చెప్పింది. సప్లిమెంట్లను తీసుకోవడానికి బదులుగా డైట్ను మెరుగుపరుచుకోవాలని, కనీసం 5 రకాల పండ్లు, కూరగాయలు తినే ఆహారంలో ఉండేలా చూసుకొని ఆరోగ్యకరంగా ఉండాలని సూచిస్తుంది. ఇదండి బీబీసీ కోసం కలెక్టివ్ న్యూస్ రూమ్ వారు అందజేసినటువంటి ఈ సమాచారాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఆరోగ్య పరిరక్షణ అనే అంశం కింద వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.